ఆత్మీయులారా, పరమ పావనము పవిత్రమైన శ్రీరామనవమి నాడు ఆదివారపు సంధ్య వేళ మిమ్మందరినీ ఇలా కలవడం, మీలో పరమాత్ముని స్మరించి నమస్కరించడం, పూజ్యులు భరద్వాజ master గారిని సంస్మరించడం, ఇవన్నీ ఎంతో ముదావహమైన సంతోషదాయకమైన విషయాలు, సత్సంగానికి తగినటువంటి అంశాలు. శ్రీరామనవమి మన జాతికి ఆదర్శ పురుషుడైన రాముల వారిని జ్ఞాపకం చేసుకునే రోజు. భారతీయుడైన ఎవరైనా సరే ఆదర్శంగా అనుసరించదగిన మహాపురుషుడు ఎవరు అంటే శ్రీరాముడు.
ఇకపోతే యుగయుగాల భారతీయ చరిత్రను గమనిస్తే పరమాద్భుతమైన విషయం. రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలలో వాల్మీకి మహర్షి అద్భుతంగా వెలికించిన రామ కథామృతం అజరామరమైంది. ఆది కావ్యమైనటువంటి రామాయణం ద్వారా ప్రపంచానికి అందిన రామకథ ఎప్పటికీ ఉంటుంది. నిజంగా ఇప్పుడు ఇంకా వెనకటి కంటే కూడా రాముడి గురించి అతి సూక్ష్మతరంగా వివరించుకోదగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మనందరం కూడా మరొకసారి పునశ్చరణ చేసుకోదగిన వివిధ అంశాలు అందులో ఉన్నాయి. శరన్నవరాత్రుల్లాగానే ఇవి వసంత నవరాత్రులు. వసంత నవరాత్రులలో వసంత ఋతువు ప్రారంభమైన తొమ్మిదవ రోజు ఈరోజు. ఎంత అద్భుతం! సకల గుణాభిరాముడు, మర్యాదా పురుషోత్తముడు, ఒక ఉత్తముడైన మానవుడు ఎలా ఉండాలో దానికి ఆదర్శంగా నిలిచినటువంటి మహాపురుషుడు శ్రీరామచంద్ర ప్రభు. కాబట్టి master గారు ఎప్పుడూ ఏం చేసేవారంటే శ్రీరామనవమిని వీలైనంత ఉత్సాహంగా, సంతోషంగా, పండుగలాగా చేసుకునేలాగా ప్రోత్సహించేవారు. ముఖ్యంగా ఆయన సాయిబాబా పరమభక్తులు కనుక సాయి సాన్నిధ్యంలో రామనవమి ఉత్సవాలు ఎలా జరిగేవో పదే పదే వివరించేవారు. సాయి సాన్నిధ్యంలో పరమాద్భుతంగా అందరూ కుల మత జాతి భేదాలన్నీ వదిలేసి రామనవమిని ఎలా ఉత్సాహంగా గడుపుకునేవారు అలా వివరించడం master గారికి ఎంతో ఇష్టంగా ఉండేది. అందుకనే master గారు తమకు ఆత్మీయంగా అనేక చోట్ల ఉండేటువంటి వాళ్ళందరినీ తరచూ పలకరించటానికి వీలుగా పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో రామనవమి నాడే సాయిబాబా పత్రికను ప్రారంభించారు. మొదట పదిహేను రోజులకు, తర్వాత మాసపత్రికగాను వచ్చింది సాయిబాబా. అంటే మాస్టారి వాణిని మాస్టారి వాణిని అందరికీ తెలియచేయటం కోసం అది ఉద్దేశించబడింది. అదేవిధంగా master గారు ఇక ఈ శ్రీరామనవమినే దృష్టిలో పెట్టుకుంటే రామనవమికి కేవలం రెండు రోజుల ముందు ఆయన దేహత్యాగం చేయటం విశేషం అప్పట్లో.
పన్నెండవ తేదీ master దేహం విడిచారు. రామనవమి పద్నాలుగు అనుకుంటా ఆ రోజు. ఏది ఏమైనా రాముల వారిని గురించి master ఎంతో పరవశంగా చెప్పేవారు. ఎన్నో అతి సూక్ష్మమైన విషయాలను వెలికితీసి వాటిని అందరితో పంచుకునేవారు. అవకాశం ఉన్నప్పుడల్లా మనం వాటిని మళ్ళీ మళ్ళీ సంస్మరించుకుందాం. అంతేకాకుండా కేవలం ఆయన భూమి మీద జీవయాత్ర సాగించింది యాభై సంవత్సరాలే అయినా సగటు సామాన్య మానవుడుగానే అదే పని చెయ్యాలంటే రెండు వందల సంవత్సరాలు అవసరం ఉంది. అంత కృషి చేశారు ఆయన. అనితరమైన రీతిలో ఆయన జీవయాత్ర సాగింది. అటువంటి మహాపురుషుడికి ఘన నివాళి అర్పించవలసిన పవిత్ర సందర్భం ఇది, రామనవమి ఇది. అంతేకాదు, ఇంకో విశేషం ఏంటంటే master గారి ద్వారా మనకు పరిచయమైన మహాపురుషుడు శ్రీ పూర్ణానంద స్వామి వారు. ఆయన ఏప్రిల్ ఆరవ తేదీన రెండు వేల సంవత్సరంలో సమాధిగతులై సాయి పాదాలలో లయించారు. ఆయన సంగతి ఏంటంటే, పూర్ణానంద స్వామివారు ఎన్నోసార్లు విద్యానగర్ వచ్చారు, మనందరికీ బాగా తెలిసి ఉండేవారు. శ్రీశైలంలో హాటకేశ్వరంలో ఉండేవారు. ఆ తర్వాత ఇప్పుడు ఆయన సమాధి కూడా ప్రాజెక్ట్ కాలనీ అని ఉంది, అక్కడ ఉంది. ఆయన ఆశ్రమం ఉంది, పూర్ణానంద ఆశ్రమం అని. వారి సమాధిగతుడవడానికి ముందు ఆయనకు రాఖాడి Baba అనే ఆయన ప్రత్యక్ష గురువు. ఆ రాఖాడి Baba ఏం చెప్పారంటే, నీవు దేశ సంచారం చేయి, ఆ విధంగా సర్వాన్ని పరమాత్మ రూపంగా తిరుగుతూ వచ్చినప్పుడు ఎక్కడ నీ మనసు అనన్యంగా శాంతిస్తే అదే నీ నిత్య నివాసంగా భావించి అక్కడే ఆశ్రమం ఏర్పాటు చేసుకుని అక్కడే ఉండమన్నారు. ఆ విధంగా ఆయన శ్రీశైలానికి వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ కాలనీ, ఒకప్పుడు దాన్ని సుండిపెంట అనేవారు, అక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు ఆయనకు గొప్ప శాంతి సంతోషం కలగడం, అదే ఆయన ఆశ్రమంగా తర్వాతి రోజుల్లో రూపొందడం జరిగింది. ఆయనకు రాఖాడి Baba ఒక మాట చెప్పారు. ఆ విధంగా ఆశ్రమాన్ని నిర్మించుకునేందుకు ముందు షిరిడి వెళ్ళి సాయి యొక్క సాన్నిధ్యంలో కొంతకాలం ఉండి ఆ సాన్నిధ్యపు ప్రభావంతోనే తమ జీవితం గడపమని ఆయన గారి గురువు గారు చెప్పడం మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. సాయి ఎవరికైనా సరే ఆరాధనీయుడే అని ఆ పరమ పావనమూర్తి అయిన రాఖాడి Baba చెప్పారట. అంతేకాకుండా master గారు సాయిని స్మరించిన తర్వాత అక్కలకోటలో ఉండే స్వామి గురించిన విషయాలు తెలిసాయి ఆయనకి. ఆ తర్వాత మొట్టమొదట the supreme master అని ఇంగ్లీష్లో అక్కలకోట స్వామి వారి జీవిత చరిత్రను master గారు రచించారు. ఆ అక్కలకోట స్వామి వారు కూడా సరిగ్గా ఇదే రోజు ఏప్రిల్ నెల ఆరవ తేదీనే మొట్టమొదట అక్కడ ప్రకటమవటం, ఇరవై సంవత్సరాల పైగా అక్కడే ఉండటం, అక్కడే ఆయన సమాధిగతులు కావటం భగవంతుడి అంతుబట్టని దివ్యలీల. దాన్ని కూడా మనం సంస్మరించవచ్చు. ఏది ఏమైనా రామనవమి మనమందరము సాయిని, సాయితో పాటు శ్రీరాముణ్ణి కూడా సంస్మరించవలసిన సందర్భం ఇది. మనమంతా ఆధునికమైనటువంటి దృష్టి గల వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, రాముడేమిటి, రాముడు అనే ఆయన ఎప్పుడో ఒకప్పుడు త్రేతాయుగం నాడు ఉన్నటువంటి ఒక మహాపురుషుడు, అవతార పురుషుడు, విష్ణువు యొక్క అవతారమూర్తిగా చెప్పారు. సరే, మరి ఈరోజు శ్రీరాముడు ఉంటాడా? కానీ మహానుభావులైన ఎందరో వాళ్ళందరూ మాత్రం చెప్పారు శ్రీరాముడు ఎప్పుడూ ఉంటాడని. అందుకే ఊరు ఊరు వాడవాడలా కూడా రామ మందిరాలు వెలసాయి. రామభక్తులు అప్పుడున్నారు, ఇప్పుడున్నారు, ఎప్పటికీ ఉంటారు. దాని గురించి సాయి చెప్పిన మాట పరమాద్భుతం. ఓరి పిచ్చివాడా, రాముడు ఎక్కడ లేడురా, అంతటా ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, చూడగలిగితే, చూడలేకపోతే ఎక్కడా లేడు అని ఒక రామభక్తుడికి తాను రాముడుగా కనిపించి అతడు కన్నీళ్లతో నమస్కారం పెట్టగానే పైకి మామూలుగా కనిపించారు ఆయన. ద్వారకామాయిలో నిత్యాగ్నిహోత్రం ఎదుట కనిపించిన సాయి ఆ మాట అన్నాడు, రాముడు ఎక్కడ లేడురా, అంతటా ఉన్నాడు, చూడగలిగితే ఇక్కడ ఉన్నాడు. అందుకని శ్రీరామచంద్ర ప్రభువును అనన్య భావనతో ఎవరు స్మరిస్తే ఆయన ఎప్పుడైనా ఉంటారు, దేహావధిని దాటిన పరమాత్మ రూపంగా ఉంటారు అని ఎందరో మహాభక్తవరులు ఎప్పుడూ వాగ్దానం ఇచ్చారు. పూజ్యులు గుంటూరు రంగన్నబాబులాగా ఎప్పటికీ రాముడు ఎప్పుడూ ఉంటాడనేందుకు సోదాహరణంగా నిలుస్తూ ఉన్నారు, ఉంటారు ఎప్పుడు. కనుక రామభక్తుడికి ఒక పెద్ద ఓదార్పు, రాముడు ఎప్పుడూ ఉంటాడు. మనం గన ఆయనను స్మరిస్తే, మనం గన ఆయనతో అన అనన్యమైనటువంటి దృష్టితో ప్రార్థిస్తే అనుగ్రహించి కాపాడగలడు. రాముడైనా కృష్ణుడైనా ఏ మహాపురుషుడైనా సత్పురుషుడైనా జ్ఞాని అయినా వారందరూ కూడా మనను ఉద్ధరించగలరు. వారికి మరణాన్ని దాటిన, మృత్యువును దాటినటువంటి మహాపురుషులు వారు అనే ఒక అద్భుతావహమైనటువంటి ధర్మానికి వాళ్ళు గుర్తుగా నిలబడ్డారు. అందుకే పూజ్యులు భరద్వాజ master గారు ఆయన ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా కూడా రామభక్తిని, రామ భజనను ఎంతో ఇష్టపడేవారు. సాయిబాబా ఏ విధంగా తన ఉన్న చోట రామభక్తి, రామస్మరణను ప్రోత్సహించేవారు, master కూడా అదే పాటను అనుసరించేవారు. master విషయంలో గొప్ప విషయం ఏమిటంటే, ఆ గురుభక్తుడు తమ శ్వాసలో, శ్వాసకు ఆధారమైన ప్రాణచలనంలో, తమ జీవభావం అంతటిలోనూ ఆ సచ్చిదానంద సద్గురుడైన ఆ గురువుకు సమర్పణ చేసి అట్లాగే తన యావజ్జీవితం జీవించి అందులో లయించిపోవటం, అది ఒక అద్భుతమైన విషయం. ఆ విధంగా భరద్వాజ master మనకు అందరికీ ఆదర్శప్రాయమైన ఆదరణీయుడు, అనుసరణీయుడు. అదేవిధంగా గురుభక్తికి ఎంతో ఉదాహరణగా నిలిచేటువంటి మహాపురుషులు షిరిడి సాయిబాబా వారు. నాకు గురువు ఉన్నారు అని తన గురువు గురించి మాత్రమే ప్రత్యేకంగా చెప్పారు ఆయన, ఇంకా ఏమి చెప్పుకోలేదు. ఆ విధంగా ఆదర్శప్రాయమైనటువంటి మహాపురుషులు వారు. కాబట్టి మనం ఎంతో ధన్యాత్ములం. కనుక ఈ జన్మలో వారితో అనుబంధం, సాహచర్యం మనకి లభించటం ఎన్నో జన్మల పురాకృత పుణ్యఫలము, వారి ఆశీస్సులు మనకు సంపూర్ణంగా ఉండటం వల్లనే ఇది సాధ్యమైంది. కనుక మనం చాలా సంతోషంగా వారిని స్మరించి వారి కృపా కరుణతో మన జీవితాలు ఎప్పటికీ ఉన్నతంగా ఉంటాయని, పురోగమిస్తాయని ఆశిస్తూ, అభిలషిస్తూ, అందరూ బాగుండాలనే స్మరణతో ఈ పావనమైనటువంటి శ్రీరామ నవమి నాడు, శ్రీరామ జయంతి నాడు అందరి జనులకు పరస్పరం శుభాకాంక్షాపూర్వకంగా వందనాలు అర్పించటమే ఈనాటి మన సత్సంగానికి భరతవాక్యం. ప్రస్తుతానికి సెలవు. సత్సంగం కొనసాగుతుంది.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.